హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే ఈ నంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. సింహరాశి వారు ముందుగా జూన్ నెలలో పాటించవలసిన నియమము ఏంటంటే, కోపము ఎక్కువగా వస్తుంది సింహరాశి వారికి. కోపంని కొంచెం నియంత్రణ చేసుకోవటం మంచిది. ఎందుకంటే మీ యొక్క జన్మరాశిలోనే కేతు గోచారం అనేది జరిగింది. కొంచెము అడ్జస్ట్ చేసుకోవటము మంచిది. అష్టమంలో శనైశ్వరుడు ఉన్నాడు కాబట్టి కుటుంబంలో కూడా కొంచెము చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ లాంటివి వస్తాయి. మీ యొక్క అష్టమ స్థానం నుంచి మీ యొక్క ద్వితీయ స్థానం మీద శనైశ్వర దృష్టి ఉండటం వల్ల మీకు కొంచెము ఇబ్బంది అనేది ఉంటుంది. మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో, మాట్లాడుతూ ఉన్నారో, థింక్ చేస్తూ ఉన్నారో ఇవన్నీ మీకు మంచిగా ఉన్నట్టుగా చూసుకోండి. మంచి విషయాలను థింక్ చేయండి, మంచి విషయాలను మాట్లాడండి. ఇది ఒక రెమెడీ లాంటిదన్నమాట. అయితే గురుగ్రహం మీకు చాలా వరకు సపోర్టింగ్ రోల్ని ప్లే చేస్తుంది. గురువు మీకు చాలా వరకు మంచిది. ఎందుకంటే లాభస్థానంలో ఉన్న గురువు మీకు చాలా వరకు ఆర్థికంగాను మంచి అభివృద్ధిని ఇస్తాడు. సో ఫినాన్షియల్గా చాలా బాగుంటుంది. ఇయర్ ఫుల్గా కూడా మీకు బాగుంటుంది. జూన్ నెలలోనూ ఇంకా బాగుంటుంది అన్నమాట. దశమంలో సూర్యుడు ఉన్నాడు కాబట్టి హయ్యర్ అథారిటీస్తో మీరు మంచిగా ఉంటే ఇంకా మంచిది. హయ్యర్ అథారిటీస్ దగ్గర కొంచెము మీరు నిదానంగా నడుచుకోవటం మంచిది. మీ యొక్క పదవుల్లో కూడా ఉన్నతంగా మీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. శుక్రుడు కూడా మీకు అదృష్టాన్ని కలిగిస్తాడు. అయితే మీకు జన్మరాశిలో ఉన్న కేతువు, సప్తమంలో ఉన్న రాహు వల్ల రిలేషన్షిప్ విషయాల్లో కొంచెం ఇబ్బంది అనేది వస్తుంది. సో మ్యారేజ్ విషయానికి అనుకూలత పెద్దగా లేదు. అయినప్పటికీ గురుగ్రహం యొక్క దృష్టి మీ యొక్క సప్తమ స్థానం మీద ఉంది కాబట్టి మీరు నిదానంగా ఉన్నట్టయితే సమస్య అనేది కొంచెం కొంచెంగా క్రమంగా తగ్గుతుంది. వెంటనే మీరు టెన్షన్ అవ్వటము, కోపం అనేది రాకుండా ఉండేందుకు, ప్రశాంతంగా ఉండేందుకు అభ్యాసం చేయండి. దైవ ప్రార్థన అనేది మీకు మంచిది. సో దైవ ప్రార్థన రెగ్యులర్గా చేస్తూ ఉండండి. అలానే వచ్చేసి మీ యొక్క ఒపీనియన్ని మీరు ఆర్గ్యుమెంట్ చేయడం లాంటివి చేయకుండా ఎదుటి వాళ్ళు చెప్పే ఒపీనియన్ ఏంటో అదే నా ఒపీనియన్ అన్నట్టుగా మీరు ఉండిపోతే మంచిది. అంటే ఇలా ఉండిపోవటం అందరికీ సాధ్యం అవ్వదు. అయినప్పటికీ ఆ పరిహారం గురించి చెప్తూ ఉన్నాను. ఏదైనా గొడవ రాకుండా మీరు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఎదుటి వాళ్ళ ఒపీనియన్ ఏంటి అనేది మంచిగా ఉన్నట్టయితే మీరు అక్సెప్ట్ చేయడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో నేను చెప్పిందే వినాలి, నేను చెప్పిందే కరెక్ట్ అన్నట్టుగా ఆర్గ్యుమెంట్ చేస్తే అంత మంచిదైతే కాదు. అలానే ఆహార విషయంలో కూడా మంచిగా మీరు పాటించాలి. మంచి డైట్ మీరు తీసుకోవటం మంచిది. ఆరోగ్యం విషయం మీద కూడా కొంచెం శ్రద్ధ తీసుకోవటం ఉత్తమము. సో ఇదన్నమాట ఫ్రెండ్స్, సింహరాశి వారికి రాశి ఫలితము జూన్ నెల ఈ విధంగానే ఉంది. ఓవరాల్గా మీకు ఆర్థికంగాను ఫినాన్షియల్ రిలేటెడ్గా మీకు చాలా బాగుంటుంది.
హెల్త్ విషయము, రిలేషన్షిప్ విషయాల్లో కొంచెం ఇబ్బందులు అనేది ఎదురవుతాయి. దాన్ని మీరు నిదానంగా ఉన్నట్టయితే ఎదుర్కొనవచ్చు. ముందు చెప్పిన పరిహారాలు మీరు పాటిస్తూ మంచి ఫలితాలని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.